Hi friends, welcome to my channel. నేను ఇంట్లో లంగా ఓణీలు ఉంటాయి కదండి, ఆ లంగా ఓణీల్ని నేను లాంగ్ ఫ్రాక్లా కుట్టానండి. చూడండి, ఇదిగో ఓణి, ఇది లంగా అండి. ఇది వచ్చేసి prince cut blouse, boat neck లాగండి. చూడండి, వీటిని నేను లాంగ్ ఫ్రాక్ లాగా కుట్టాను. ఇంట్లో లంగా ఓణీలు అలానే పడి ఉంటే ఇలా లాంగ్ ఫ్రాక్ లాగా కుట్టి పిల్లలకి వేసుకోవచ్చండి. చూడండి ఎంత బాగుందో లాంగ్ ఫ్రాక్ లాగా. దీన్ని చూడంగానే లాంగ్ ఫ్రాక్ అని అనుకుంటారండి, లంగా ఓణి జాయింట్ చేసినట్టు అస్సలు ఉండదు. ఇలా నేను రెండు డ్రెస్సులు చేశాను, చూపిస్తాను మీకు. ఇది ఒకటి, ఇదిగో చూడండి ఇంకోటి. ఇవి మీరు చూసే ఉంటారు డ్రెస్సులు, వీటిలో చాలా కలర్స్ వచ్చినాయి కదా ట్రెండింగ్లో. చూడండి, వీటికి నేను డోలీలు కూడా పెట్టానండి ఇక్కడ ముందు. చూడండి ఎలా ఉన్నాయో. మీరు కూడా ఇంట్లో ఎలా ఉంటే లంగా ఓణీలు లాంగ్ ఫ్రాకుల్లాగా ఇలా కుట్టుకోండి, చాలా బాగుంటాయి, అసలు అర్థం కాదు. ఇంకోటి కూడా చూపిస్తానండి మీకు. నాకు శారీలో బ్లౌజు పోతే ఇదిగో ఇలా తీసుకున్నానండి, అది పాడైపోతే కాటన్ది ఇలా తీసుకొని బ్లౌజు ఇలాగ ప్రిన్స్ కట్ ఇచ్చి వెనక ఇలా బటన్స్ పెట్టానండి, ప్రిన్స్ కట్ ముందు. ఇదిగో చూడండి ఎంత బాగుందో. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. పంజాబ్ డ్రెస్సులు కటింగ్ స్టిచ్చింగ్ రెండు మన ఛానల్లో పెడతానండి. మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.